పచ్చదనం పరిచిన ప్రకృతి సోయగాలు, పక్షుల కిలకిల రావాలు, ఎత్తు నుంచి జాలువారే జలపాతాలు, ఇవన్నీ మన్యంలోని ప్రత్యేకతలు. అయితే వీటిని చూసి తరించేందుకు ప్రకృతి ప్రేమికులు నిత్యం తరలుస్తూ ఉంటారు. ఇక ఈ సంక్రాంతి సంబరాల వేళ కొండ కోణంలోని సోయగాలను ఆస్వాదిస్తూ జలపాతంలో జలకాలాడుతున్నారు. పండగను మారేడుమిల్లి మన్యంలోని గడపడానికి చాలా మంది తరలుస్తున్నారు. వ్యూ పాయింట్ల వద్ద సెల్ఫీలు తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి వినయ్ అందిస్తారు.
సంక్రాంతి సంబరాలు చేసుకునేందుకు గోదావరి జిల్లాలకి వచ్చిన వారితో పాటు తెలంగాణ నుంచి వచ్చిన వారంతా కూడా ఏజెన్సీకి క్యూ కడతా ఉన్నారు. దాంట్లో ఆ భాగంగానే అటు ఆ ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా పర్యాటకులతో కిటకిటలాడుతా ఉంది. మొత్తం ఇటు ఆ మారేడుమిల్లి, చింతూరు, విఆర్పురం, రంప వాటర్ ఫాల్స్ తో పాటు మిగిలిన అన్ని హాట్స్పాట్లన్నీ కూడా ఇటు ఈ పర్యాటకులతో కిటకిటలాడుతా ఉంది. మనం చూడొచ్చు, వాళ్ళందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి ఫుల్ ఇక్కడ అంతా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. సార్ చెప్పండి సార్, సంక్రాంతి అంటే ఫుల్ జోష్ లో పండుగ జరుగుతూ ఉంటది. మీరంతా కూడా ఈ ఏజెన్సీ ప్రాంతానికి వచ్చారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యామిలీతో?
చాలా బాగా అనిపిస్తుందండి. మేము నిజామాబాద్ నుంచి వచ్చాము, తెలంగాణ రాష్ట్రం నుంచి. అయితే మేము అనుకోకుండా ఇంకా చాలా, మేము అనుకున్న దానికన్నా ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. మేము సినిమాల్లో అక్కడిక్కడ చూసింది తప్ప మేము నిజ జీవితంలో ఇక్కడికి రావడం మా ఈ అనుభూతి చాలా చాలా బాగా అనిపిస్తుంది. పొద్దున పూట మంచు కురవడం కానీ, ఆ సన్ రైజ్ రావడం కానీ, అవి ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో కానీ, ఆ వాటర్ ఫాల్స్ కానీ చాలా చాలా బాగున్నాయండి. Thank you Maredumilli, thank you
NTV, NTV, thank you.
మొత్తం మీద ఇక్కడ ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. మొత్తం ఫ్యామిలీతో పాటు వీళ్ళందరూ వచ్చి కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్న ఆ పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎంజాయ్ చేస్తున్నాం, చాలానే ఎంజాయ్ చేస్తున్నాము. ఎప్పుడు ఇంటి దగ్గర సంక్రాంతి పండుగ చేసుకునే వాళ్ళం. ఈ ఇయర్ ఇక్కడ రావడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం. గెట్ టుగెదర్గా, ఫ్యామిలీ టుగెదర్గా ఒకటి దగ్గర చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నామండి.
మేడం, మనం పుష్ప సినిమాలో చూస్తుంటాము. పుష్ప సినిమాలో ఆ సీనరీ, ఆ సీన్స్ అన్ని కూడా ఇక్కడ ఈ చుట్టుపక్కల తీశారు. ఇప్పుడు రియల్ గా చూస్తా ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. We are very lucky to see the scenes here and we are very happy today for celebrating Sankranti here.
అది ఆ కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి మొత్తం వీళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మేడం చెప్పండి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేమా విజయవాడ నుంచి వచ్చాం. చాలా బాగుంది వ్యూ, చాలా బాగుంది. కాకపోతే గుడిసె ఉందని వచ్చాం మేము, కానీ లేదు ఇక్కడ. అది కొంచెం డిసప్పాయింట్ అయ్యాము.
చెప్పండి సార్, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
సార్, మేము ఫ్యామిలీతో వచ్చామండి. చాలా హ్యాపీగా ఉందండి. మేము ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి, విజయవాడ నుంచి వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఒకటే డిసప్పాయింట్, గుడిసె వ్యూ పాయింట్ అనేది మేము చూడలేకపోయాము. అది క్లోజ్ చేశారని తెలిసింది. అది ఒకటే డిసప్పాయింట్. సో టోటల్గా ఆల్ హ్యాపీ.
పర్యాటకులందరితో పాటు ఇక్కడ కిటకిటలాడుతా ఉంది. మనతో పాటు గైడ్ కూడా ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఎప్పుడు మీరు ఇక్కడ ఉంటారు? ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. ఎలా ఇక్కడ ఎలా గైడ్ చేస్తూ ఉంటారు?
ఇక్కడ వచ్చేసరికి మనకి అందరూ ఎక్కువ ఆంధ్ర, తెలంగాణ అందరూ వస్తారండి. మోస్ట్లీ ఇక్కడ మనకి సన్ రైజ్ కోసం ఎక్కువ పీపుల్ వస్తున్నారు. ఈ సన్ రైజ్ చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నెక్స్ట్ ఇక్కడ మన వాతావరణం అనేది వచ్చి కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. మన బిజీ లైఫ్తో పోల్చుకుంటే ఇక్కడికి వస్తే కొంచెం ప్రశాంతంగా ఫ్యామిలీస్తో స్పెండ్ చేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు.
సినిమాలో చూసిన రీల్ సీన్లన్నీ కూడా రియల్ సీన్లుగా చూడాలని చెప్పి అందరూ కూడా ఇక్కడికి తరలి వస్తా ఉన్నారు. దాంతో పాటు మొన్నటి వరకు కూడా హైవేలు ఏదైతే రద్దీగా ఉన్నాయో దీంతో ఇప్పుడు ఈ పర్యాటకులతో ఏజెన్సీ ప్రాంత రోడ్లన్నీ కూడా రద్దీగా మారి సంక్రాంతి సంబరాలు ఈ ఏజెన్సీలు అంటే అంగరంగ వైభవంగా వీళ్ళందరూ కూడా చేసుకుంటా ఉన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో కలిసి వినయ్, NTV Maredumilli.